సో నేను ఇప్పుడు ఇక్కడికి షూటింగ్ నిమిత్తం లొకేషన్ చూడటానికి వచ్చాను గుంటూరుకి, విజయవాడకి. నెక్స్ట్ హరిహర వీరమల్లు సినిమా కళ్యాణ్ గారితో త్వరలో ఫినిష్ చేసి సంవత్సరం ఆఖరిలోపు రిలీజ్ చేయాలనుకుంటున్నాం. సో ఆ సినిమా ఆయన ఫస్ట్ పాన్ ఇండియా ఫిలిం ఇది. కళ్యాణ్ గారుని వేరే రూపంలో చూడబోతున్నారు ఈ సినిమాలో. ముందుగా ఈ కూటమికి, ఈ సక్సెస్కి ధన్యవాదాలు. మీ అందు మీ అందరికీ ధన్యవాదాలు. కలిసి ఉంటే ఖచ్చితంగా విజయం కలుగుతుందని మీరు నిరూపించారు ఈసారి. అందుకని పేరు పేరున అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిర్ణయించబడింది. ఫస్ట్ బ్యాలెట్ ఓటు ఎప్పుడైతే వచ్చిందో మెజారిటీ ఓట్స్ ఈ కూటమి గెలుస్తుందని తెలిసిపోయింది. ఎందుకంటే ఎప్పుడు నేను అనేవాడిని, మన కుల వాళ్ళందరూ యూనిట్గా ఉంటే తప్పకుండా, రాము గారు ఎప్పుడు చెప్తున్నారు మనకు రాజ్యాధికారం రావాలని, ఈసారి నిరూపించారు. ఎందుకంటే నేను తిరుపతి క్యాన్వాసింగ్ కళ్యాణ్ గారు చెప్తే వెళ్ళాను ఎలక్షన్ పీరియడ్లో. మన ఆరణి శ్రీనివాసులు గారు గెలిచారు అక్కడ. అక్కడికి వెళ్ళిన తర్వాత రాబోయే ఎలక్షన్లో కూడా మన పార్టీ బాగా బలో బలోపేతం అవ్వాలి, నెక్స్ట్ ఖచ్చితంగా ఇంకా ముందు ముందుకు తీసుకెళ్ళాలి రాష్ట్రాన్ని.
నరసరావుపేట ఎమ్మెల్యే గారు.